మిత్ర తన వస్తువులు తీసుకురమ్మని లక్ష్మికి పని అప్పగించడంతో ఇక లక్ష్మి మిత్ర గదిలోకి వచ్చి మిత్ర కబోర్డ్ల నుండి బట్టలతో పాటు బ్రష్ కూడా తీసుకుని వెళ్తూ ఉంటుంది. ఇక దాంతో మనీష లక్ష్మిని ఆపుతూ, ఏయ్ నువ్వేంటి మిత్ర గదిలోకి వచ్చావు? అయినా మిత్ర వస్తువులు నువ్వు టచ్ చేస్తున్నావేంటి? మర్యాదగా ఇక్కడ పెట్టు. మిత్రకి ఏదైనా చేయాలంటే నేను మాత్రమే చేయాలి అని చెప్పి మనీష అంటూ ఉంటుంది. ఇక దాంతో లక్ష్మి మిత్ర వస్తువులన్నీ కూడా బెడ్ మీద పెట్టేసి, నా మొగుడి వస్తువులు నేను ముట్టుకుంటే నీకేంటి నొప్పి అంటూ మనీష చెంప పగలగొడుతుంది. దాంతో మనీష ఒక్కసారిగా షాక్ అవుతుంది. నిజానికి నేను ఈ పని ఎప్పుడో చేసుండాల్సింది. అలా చేసుంటే ఈ పాటికి నువ్వు సెట్ అయ్యేదానివి. చేయకపోవడం వల్లే నీ ఆటలు ఇలా కొనసాగుతున్నాయి. ఇంతకీ నేను నిన్ను ఎందుకు కొట్టానో తెలుసా? లక్కీ విషయంలో కుట్ర చేయడం వల్ల అని లక్ష్మి అంటూ ఉంటుంది. ఏం మాట్లాడుతున్నావు నువ్వు? లక్కీ విషయంలో నేను కుట్ర చేయడం ఏంటి అని చెప్పి మనీష అంటూ ఉంటే ఇకప్పుడు లక్ష్మి, అన్నీ నాకు తెలుసు, సరయుతో కలిసి కుట్ర చేసింది నువ్వే కదా. ఎలాగైనా సరే లక్కీని మిత్ర గారికి దూరం చేయాలని అనుకున్నావు. లక్కీని దూరం చేసి మెల్లగా నన్ను కూడా ఇంట్లో నుండి పంపించేసి నువ్వు మిత్రగారికి దగ్గర అవ్వాలని చూసావు. నువ్వు సరియు ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటే నేను విన్నాను అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. ఇక దాంతో మనీష, అవును ఇదంతా నేనే చేశాను. లక్కీ మిత్ర దగ్గర ఉన్నంత వరకు మిత్ర నాకు దగ్గర అవ్వలేడు, అందుకే ఇలా చేశానని చెప్పి మనీష అంటూ ఉంటుంది. ఛీ, ఇలా మాట్లాడడానికి నీకు సిగ్గుగా అనిపించడం లేదా? ఎన్నో ఏళ్ళుగా మిత్రగారిని ప్రేమిస్తున్నానంటూ ఈ ఇంటిని పట్టుకొని వేలాడుతున్నావు, కానీ నిజానికి నీది ప్రేమ కాదు, స్వార్థం అని చెప్పి లక్ష్మి మనీషకి చెబుతూ ఉంటుంది. చూడు, ఇకనైనా నీ బుద్ధిని మార్చుకో, ఇప్పటికైనా నీ బతుకు నువ్వు బతుకు. ఎవరైనా ఒక మంచి అబ్బాయిని చూసి పెళ్లి చేసుకో. ఇంకా కాదని నువ్వు ఇక్కడే ఉండడం వల్ల నువ్వే చాలా నష్టపోతావు. రేపు మాపో నేను మిత్రగారు ఒకటైపోతాము, అప్పుడు నువ్వు ఈ ఇంట్లో ఉండి ఎటువంటి ఉపయోగం లేదు అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే ఇకప్పుడు మనీష, వాట్, నేను మిత్రని వదిలేసి ఈ ఇంటి నుండి వెళ్ళిపోవాలా? అలా చేయాల్సింది నువ్వు, ఎందుకంటే నీకంటే ముందే నేను మిత్ర జీవితంలోకి వచ్చాను. మిత్ర నేను ప్రేమించుకున్నాం, అందుకే మిత్రని ఎలాగైనా సరే నేను సొంతం చేసుకొని తీరుతాను. ఈ జన్మకు నా మెడలో తాళి కట్టాలంటే అది మిత్ర అయి ఉండాలి అని చెప్పి మనీష అంటూ ఉంటుంది. ఇక దాంతో లక్ష్మి, మిత్ర గారు నీ జీవితంలో ఉంది ఒకప్పుడు, కానీ ఇప్పుడు మిత్ర గారు నా భర్త, మా ఇద్దరి మధ్య భార్య భర్తల బంధం ఉంది, నా మెడలో ఆయన కట్టిన తాళి ఉంది, అలాగే మా ఇద్దరి ప్రేమకు ప్రతిరూపంగా జున్ను ఉన్నాడు.
ఇంకా నువ్వు మిత్రగారి కోసం ఆశపడడంలో ఎటువంటి అర్థం లేదు. ఇంకొకసారి మా ఇద్దరిని విడదీయడానికైనా లక్కీని దూరం చేయడానికైనా పిచ్చి పిచ్చి వేషాలు వేశావంటే నీ తాట తీస్తాను. ఇన్ని రోజులుగా నీ కుట్రలు నా మీదనే అనుకున్నాను, కానీ అభంశుభం తెలియని పసిపాప మీద కూడా నువ్వు కుట్రలు చేస్తున్నావన్న విషయం తెలిసి నీ చెంప పగలగొట్టాను. ఇంకొక్కసారి నువ్వు ఇటువంటి పిచ్చి పిచ్చి వేషాలు వేయాలని చూస్తే నిన్ను పాతాళంలోకి నెట్టేస్తాను అని చెప్పి లక్ష్మి మనీషకి చాలా స్ట్రాంగ్గా వార్నింగ్ ఇస్తుంది. ఇక లక్ష్మి అక్కడి నుండి వెళ్ళిపోయిన తర్వాత దేవి అని మనీషాతో, ఏంటి మనీషా, లక్ష్మి అలా మాట్లాడుతూ ఉంటే నువ్వు ఒక్క మాట కూడా మాట్లాడవేంటి? ఈ లక్ష్మి లక్కీ తన కూతురు అన్న విషయం తెలియకముందే ఇలా మాట్లాడిందంటే ఒకవేళ లక్కీ తన కన్న కూతురు అన్న విషయం తెలిస్తే ఇక అందరూ ఒకటైపోతారు. నువ్వు పెట్టబేడ సర్దుకొని ఈ ఇంటి నుండి వెళ్ళాల్సి వస్తుందని చెప్పి దేవి అని అంటూ ఉంటే, ఎట్టి పరిస్థితుల్లోనూ అలా జరగనివ్వనాంటీ, ఇప్పుడే మిత్రని 20 లక్షలు అడుగుతాను. 20 లక్షలు సరయుకిచ్చి లక్కీని ఈ లక్ష్మిని ఇద్దరిని కూడా లేపేయమని రౌడీలకు చెప్పమంటాను అంటూ మనీష మిత్ర దగ్గరికి వస్తుంది. మిత్ర, నాకు ఒక 20 ల్యాక్స్ కావాలి అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు మిత్ర, సరే మనీషా చెక్ రాసిస్తాను అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో లక్ష్మి మిత్రకి అడ్డుపడుతూ, ఏంటి మిత్ర గారు, మనీషా 20 లక్షలు అడగగానే ఎందుకు ఏంటి అని అడగకుండా అలా ఇచ్చేస్తానంటున్నారేంటి అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు మనీషా ఏం చేసినా కూడా దాని వెనుక ఏదో ఒక కారణం ఉంటుంది, అందుకే నేను అడగాలనుకోవడం లేదు, ఒకవేళ బిజినెస్లో ఏమైనా షేర్స్ కొంటుందేమో అని చెప్పి మిత్ర అంటూ ఉంటాడు. ఇక దాంతో మనీషా, అవును మిత్ర, నా మీద నమ్మకం ఉంచినందుకు చాలా thanks. నువ్వు అన్నట్టుగా నిజంగానే నేను షేర్స్లో ఇన్వెస్ట్ చేస్తున్నాను, నాకు ఖచ్చితంగా నమ్మకం ఉంది, నేను ఆ అమౌంట్ని డబుల్ చేస్తాను అని చెప్పి మనీషా అంటూ ఉంటుంది. ఇక దాంతో లక్ష్మి, ఒక్క నిమిషం మనీషా, ఇంతకీ నువ్వు ఏ షేర్స్లో వాటిని ఇన్వెస్ట్ చేయాలనుకుంటున్నావు? ఒక్కసారి నాకు దానికి సంబంధించిన లిస్టుని చెప్తే అప్పుడు అమౌంట్ ఇవ్వాలా వద్దా అని ఆలోచిస్తాను. ఎందుకంటే ఇప్పుడు మిత్ర గారికి చెక్ రాసి ఇవ్వడానికి ఎటువంటి రైట్స్ కూడా లేవు, రాసి ఇవ్వాల్సింది నేనే అని చెప్పి కంపెనీ చైర్మన్గా ఆ రైట్స్ ఇప్పుడు నాకే ఉన్నాయని లక్ష్మి మనీషాకి షాక్ ఇస్తుంది. దాంతో మిత్ర, అవును మనీషా, ఇప్పుడు చెక్ రైట్స్ అన్నీ కూడా లక్ష్మికే ఉన్నాయి, నీకు ఏ అమౌంట్ అవసరమైనా సరే నువ్వు ఇకపై లక్ష్మినే అడగాలి అని చెప్పి మిత్ర కూడా అంటూ ఉంటాడు. దాంతో మనీషా, నాకు ఎటువంటి అమౌంట్ అవసరం లేదు అని చెప్పి అక్కడి నుండి సైలెంట్గా వెళ్ళిపోతుంది. ఇక దాంతో దేవి అని ఏమైంది మనీషా, ఎందుకు అలా ఉన్నావని చెప్పి అంటూ ఉంటే, చెక్ రాసివ్వడానికి మిత్రకు ఎటువంటి రైట్స్ లేవంట ఆంటీ, నాకు 1 రూపీ కావాలన్నా సరే ఆ లక్ష్మికి లెక్కలు చెప్పి అడుక్కోవాలట, అందుకే వచ్చేసాను అని అంటూ ఉంటే, మరి సరయుకి డబ్బులు ఎలా ఇస్తావని దేవి అని అడుగుతూ ఉంటుంది. అదే ఆలోచిస్తున్నాను అని చెప్పి ఇక మనీషా అయితే టెన్షన్ పడుతూ ఉంటుంది. మరోపక్క ఒక పెద్ద బిజినెస్ డీల్ రాబోతూ ఉండడంతో ఇక వాళ్ళతో మాట్లాడడానికి లక్ష్మి మిత్ర ఇద్దరు కూడా రెస్టారెంట్కి వెళ్తారు. ఇక అక్కడ కొంతమంది క్లయింట్స్తో లక్ష్మి మాట్లాడుతూ ఉంటే మిత్ర మాత్రం కాఫీ తాగుతూ అలా లక్ష్మిని చూస్తూ ఉంటాడు. ఈరోజు ఎంత అందంగా ఉన్నావు లక్ష్మి, నా కంటికి ఈరోజు చాలా అందంగా అనిపిస్తున్నావు అని చెప్పి మిత్ర మనసులో అనుకుంటూ ఉంటే లక్ష్మి హలో మిత్ర గారు ఏమైంది అని చెప్పి అలా లక్ష్మి మిత్ర వైపు చూస్తూ ఉంటుంది. ఇక వచ్చిన క్లయింట్స్ ఏంటండి ప్రెజెంటేషన్ ఇస్తా అన్నారు, ఏమి మాట్లాడరేంటి అని చెప్పి అంటూ ఉంటే సారీ అంటూ లక్ష్మి వాళ్ళకి ప్రెజెంటేషన్ ఇస్తుంది. ఇక వాళ్ళకి లక్ష్మి ఇచ్చిన ప్రెజెంటేషన్ బాగా నచ్చడంతో సరే అండి మేము మీ డీల్ని ఓకే చేస్తున్నాము, మేము వెళ్ళిన తర్వాత మీకు మెయిల్ పెడతామని చెప్పి వాళ్ళు అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇక ఆ తర్వాత లక్ష్మి మిత్రతో ఏంటండి నేను ప్రెజెంటేషన్ ఇస్తూ ఉంటే మీరు అలా తినేసేలా చూస్తున్నారేంటి, వాళ్ళంతా ఏమనుకుంటారు అని చెప్పి అంటూ ఉంటే ఏమనుకుంటారు, భార్యాభర్తలు రొమాన్స్ చేసుకుంటున్నారని అనుకుంటారు అని చెప్పి మిత్ర అంటూ ఉంటాడు. ఏంటి అని చెప్పి లక్ష్మి మరొకసారి అడుగుతూ ఉంటుంది. ఏం లేదులే, ఎందుకో ఈరోజు నిన్ను చూడాలనిపించింది అందుకే చూశాను అని చెప్పి మిత్ర అంటూ ఉంటే ఏంటో ఈ మధ్య మీరు చాలా కొత్తగా ప్రవర్తిస్తున్నారు అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. సరే పదండి మనం ఆఫీస్కి వెళ్ళాలంటూ లక్ష్మి మిత్రని తీసుకొని ఆఫీస్కి వస్తూ ఉంటుంది. ఇద్దరు కూడా కార్లు వస్తూ ఉంటారు. ఇకప్పుడు లక్ష్మి విండోలో నుండి అలా బయటకు చూస్తూ ఉంటుంది. అలా లక్ష్మి విండోలో నుండి బయటకు చూస్తూ ఉండగా సడన్గా రోడ్డు మీద అరవింద తలకట్టుతో నడుచుకుంటూ వస్తూ ఉంటుంది. ఇక అలా అరవిందని చూడగానే లక్ష్మి ఆనందంతో ఏవండి అత్తయ్యగారు అని చెప్పి అరవిందని చూపిస్తుంది. మిత్ర లక్ష్మి ఇద్దరు కూడా అరవింద దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్తారు. ఇక అరవింద మాత్రం లక్ష్మిని మిత్రని గుర్తుపట్టదు. ఎవరు మీరు అని చెప్పి అరవింద అడగడంతో లక్ష్మి మిత్ర ఇద్దరు కూడా షాక్ అవుతారు. వెంటనే తనని హాస్పిటల్కి తీసుకుని వెళ్తారు. ఇక అరవింద తలకి బలమైన గాయం అవ్వడం వల్ల తను మతి స్థిమితం కోల్పోయిందని చెప్పి డాక్టర్ గారు చెబుతారు. ఇక దాంతో మిత్ర లక్ష్మి ఇద్దరు కూడా ఎంతగానో బాధపడుతూ ఉంటారు. కొద్ది రోజులు తనకి ట్రీట్మెంట్ అవసరం, అప్పుడే ఆవిడ మామూలు మనిషి అవ్వగలదు. ఆవిడ మామూలు మనిషి అవ్వగలిగితే తప్ప ఎందుకు ఇలా జరిగిందో తెలియదు అని చెప్పి ఎవరో తన తల మీద బలంగా కొట్టారు, అది ఎవరో తెలియాలంటే తను కోలుకోవాలని డాక్టర్ అంటూ ఉంటారు. ఇక దాంతో అరవిందని మిత్ర, లక్ష్మి ఇద్దరు జాగ్రత్తగా ఇంటికి తీసుకొని వస్తారు. అరవిందని చూసి మనీష ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఎక్కడ తన గురించి నిజాన్ని అరవింద బయట పెట్టిస్తుందేమోనని భయపడిపోతూ ఉంటే ఇక అరవింద మాత్రం మనీష దగ్గరికి వచ్చి, నీ ఇయర్ రింగ్స్ చాలా బాగున్నాయి, నాకు ఇస్తావా అంటూ ఏంటేంటో మాట్లాడుతూ ఉంటుంది. ఇక అలా పిల్లలు బాల్తో ఆడుతూ ఉంటే, పిల్లలు నేను కూడా మీతో ఆడుకోవచ్చా అంటూ ఒక చిన్న పిల్లలాగా అరవింద ప్రవర్తిస్తూ ఉంటే ఇంట్లో వాళ్ళంతా కూడా అరవిందని ఆశ్చర్యంగా చూస్తూ ఉంటారు. ఇక దాంతో మిత్ర, డాడ్, మామ్కి ఏదో ప్రమాదం జరిగింది. ఆ ప్రమాదం వల్ల తను మతిస్థిమితం కోల్పోయిందని డాక్టర్లు చెప్పారు. కొద్ది రోజుల పాటు ట్రీట్మెంట్ ఇప్పిస్తే తను నార్మల్ అయ్యే అవకాశం ఉందట అని చెప్పి మిత్ర చెప్పడంతో ఇక జయదేవ్ ఎంతగానో బాధపడుతూ ఉంటాడు. ఇక లక్ష్మి అరవిందని కంటికి రెప్పలాగా దగ్గరుండి జాగ్రత్తగా చూసుకుంటూ ఉంటుంది.